ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా త్వరలో చేపట్టబోయే సామాజిక ఆర్థిక కులగణనకు సంబంధించి కార్యాచరణ ప్రణాళికను త్వరితగతిన పూర్తి చేసి ప్రభుత్వానికి అందజేయాలని రాష్ట్ర BC commission chairman doctor Vakulabharanam Krishnamohan రావును జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి నేతృత్వంలో ఒక ప్రతినిధి బృందం కలిసి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆయనకు ఒక వినతి పత్రం సమర్పించారు. హైదరాబాద్ లో బీజేపీ కార్పొరేటర్ వినూత్న నిరసన చేపట్టారు. గౌలిగూడలోని ఆర్టీసీ మెకానిక్ షెడ్ రెవెన్యూషన్ చేసి నిర్మాణ వ్యర్థాలు అక్కడే వదిలివేయడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బేగం బజార్ బీజేపీ కార్పొరేటర్ శంకర్ యాదవ్ అక్కడే బైఠాయించి నిరసన వ్యక్తం చేశాడు. అధికారులను నిలదీసి వెంటనే నిర్మాణ వ్యర్థాలను తొలగించాలని డిమాండ్ చేశాడు. స్థానిక విఠోబా ఆలయ రథోత్సవం ఉందని భక్తులకు ఇబ్బందులు అవుతాయని వెంటనే ఆర్టీసీ అధికారులు స్పందించి వారిని తొలగించాలని డిమాండ్ చేశారు.
నెల రోజుల దాకా ఒక ఆఫీసర్ ఆడ పోతలేడా? గ్రాస్ కటింగ్ అయితే లేదా? అదే ఎవరు నెగ్లిజెన్సీ అది ఏం రాసు కాదు, నీ నెగ్లిజెన్సీ పెట్టుకో. ఇప్పుడు పైనోడు ఒకటే వేస్తాడు, పైన ఒకటి రెండు కవర్లు మాట తిప్పి కొడితే 5 కవర్లు, రోజుకి 5 కవర్లు ఒక మనిషి లేడా? ఒక రోజు 5 కవర్లు స్టాగ్నేట్ అయింది, అంత ఇబ్బంది అవుతుంది. నెల రోజుల దాకా ఒక ఆఫీసర్ ఆడ పోతలేడా? గ్రాస్ కటింగ్ అయితే లేదా? అదే ఎవరు నెగ్లిజెన్సీ అది ఏం రాసు కాదు, నీ నెగ్లిజెన్సీ పెట్టుకో. ఇప్పుడు పైనోడు ఒకటే వేస్తాడు, పైన ఒకటి రెండు కవర్లు మాట తిప్పి కొడితే 5 కవర్లు, రోజుకి 5 కవర్లు ఒక మనిషి లేడా? ఒక రోజు 5 కవర్లు స్టాగ్నేట్ అయింది, అంత ఇబ్బంది అవుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.